చికెన్ పచ్చడి చేయాలనిపిస్తుంది, కానీ చేయాలంటే బద్ధకం. బద్ధకం అంటే ఏ చెడిపోద్దేమో, పాడైపోతే మరలా అంతా వేస్ట్ అవుతుంది కదా, ఎందుకులే కొనేసుకుంటే పోతుంది, ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు పెట్టి కొనుక్కోవచ్చు, తినేయచ్చు అని అనుకుంటూ ఉంటారనమాట. కానీ చేస్తే చాలా తక్కువ అమౌంట్లో అయితే అయిపోతుంది. ఎక్కువ బల్క్లో మనం చేయం కాబట్టి ఒక కేజీ ఒక హాఫ్ కేజీ తెచ్చుకునే చేసుకుంటాము. కేజీ హాఫ్ కేజీ అయితే ఒక టూ త్రీ డేస్ కంటే ఎక్కువ అయితే రాదు. ఎందుకంటే మనకి ఇంకెన్ని కూరలు ఉన్నా సరే మన మనసల్లా ఈ పచ్చడి మీదకే లాగుతుంది అనమాట. చాలా సింపుల్గా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే పచ్చడి ఎలా చేసేయాలో చెప్తాను, చూసేద్దాం. అయితే ముందుగా అయితే నేనైతే ఇదిగోండి ఈ పచ్చడిలోని అన్నీ తక్కువ అంటే ఒక వన్ కేజీకి అయితే చేస్తున్నాను, చూసేయండి. హాయ్ అండి, welcome back our channel Jeevanajyothi Vodarevu vlogs. ఈరోజు అయితే నేను వన్ కేజీ చికెన్తోని బోన్ బోన్లెస్ కాదు బోన్స్తోని స్కిన్తోని, స్కిన్ చాలా బాగుంటుంది పచ్చడిలోని, స్కిన్ కానీ బోన్స్ కానీ చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బోన్లెస్ స్కిన్లెస్ కంటే మీరు బోన్తోని స్కిన్తో తీసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే అందులో ఉప్పు పసుపు వేసేసి బాగా శుభ్రంగా కడిగేయండి. ఎన్నిసార్లు కడిగితే పీసు నీసు వాసన పోయే వరకు కడగండి బాగా. ఫస్ట్ సాల్ట్ పసుపు వేసారు కదా, వేసి నీట్గా బాగా స్క్రబ్ చేయండి. అలా చేయటం వల్ల అందులో నీసు పోతుంది అనమాట. మనం రాళ్ళు ఉప్పు వేసాం కదా, ఆ రాళ్ళు ఉప్పు కరిగే వరకు ఇలాగ చేత్తో బాగా కడగండి. ఇలా కడిగితే చాలా ఈజీగా నీట్గా అయితే క్లీన్ అయిపోద్ది అనమాట. ముందుగా పచ్చడి నీసు వాసన రాకుండా పాడవకుండా ఉండాలంటే మొదటగా చేసే ప్రాసెస్ అయితే ఇదనమాట. నీట్గా కడుక్కోవాలి చికెను. కలరు బ్లడ్ ఏమీ రాకుండా వాటర్ తెల్లగా వచ్చేలా చేయండి. అప్పుడు అప్పటి వరకు వాష్ చేస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో అయితే నేనైతే కడుగుతున్నాను అనమాట వీడియో చూపించడానికి. ఇంకా అందుకని నేను తీసుకెళ్ళి దాని మీద పెడితే ఈ బరువుకు అసలు అది ఆగలేదు. ఇంకా అయినా సరే ఇంకేదోలాగైతే ఇంకా మొత్తం ఇంకా సింక్లో పడిపోద్ది అనుకున్నాను, కానీ పడలేదు, thank God. ఇంక ఇలా చూస్తున్నారా, ఇంకా దాంట్లోకి ఇందులోకి ఇందులోకి అందులోకి అలా మార్చుకుంటూ నేనైతే శుభ్రంగా అయితే కడిగేస్తున్నాను అనమాట. మీరు కూడా అలానే కడిగేయండి. నేను ఇప్పుడు తీసుకున్న చికెన్ వచ్చేసి ఒక కేజీ బోన్స్ స్కిన్ కూడా చెప్తున్నాను కదా, బోన్స్ స్కిన్తో నేను తీసుకున్నానని, మీరు కూడా అలా తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. స్కిన్ ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత అసలు చికెన్ ప పికిల్ అయితే సూపర్గా అయితే వచ్చిందనమాట. ఇదిగోండి నేను శుభ్రంగా కడిగేసుకున్నాను, చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. ఇప్పుడు నీట్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం కొంచెం లైట్గా సాల్ట్, ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే సాల్ట్ వేయటం వల్ల ఇంకా అందులో ఉన్న వాటర్ ఎంత ఉంటే అంతా వచ్చేస్తుంది. వేయకపోయినా పర్లేదు, వేయండి. వేయటం వల్ల మొక్క బాగా చప్పగా లేకుండా, నిలవ పచ్చడి అంటే ఉప్పు కారం ఎక్కువగానే వేస్తాము, ఇలా కొంచెం వేస్తే పీస్ ఇంకా టేస్ట్ డబుల్ అవుతుంది అనమాట. ఇంతవరకు అర్థమైంది కదా. ఇంక తీసుకెళ్ళి ఇది పొయ్యి మీద పెట్టేసి పొయ్యి ఆన్ చేస్తే ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. కొంచెం లైట్గా ఇంకా సాల్ట్ వేసి పొయ్యి మీద పెట్టేయండి. పెట్టేస్తే ఇదిగో అందులో వాటర్ చూసారు ఎంత వచ్చిందో.
ఈ వాటర్ మొత్తం ఎగిరే వరకు ఇంకా పొయ్యి మంట హై ఫ్లేమ్లో పెట్టండి, మాడిపోదు. ఈ వాటర్ అంతా అయిపోవాలన్నమాట. చూసారా స్కిన్ ఎలా ఉందో, నీట్గా చాలా బాగుంటుందండి. అసలు పీస్ కంటే స్కిన్ చాలా బాగుంటుంది. ఇదిగోండి నేనైతే కూర అయితే వండేస్తున్నాను. కూర వండుతూ ఇది వచ్చేసి కింగ్ ఫిష్ కోనాం అనమాట. ఏంటంటే చేపల కూర ఏదో ఒకటి చెప్పేస్తున్నారు మీరు, అది కోనామా అంటే నేనేం చెప్పలేను, నేను నిజమే చెప్పాను, మీకు అర్థమవుతూ ఉంటుంది. స్కిన్ తీసాం, దానికి స్కిన్ బాగా స్క్రబ్ చేస్తామన్నమాట. కోనాంకి అలా చేస్తారు, కింగ్ ఫిష్ అనమాట. అదే వంజరం, వంజరం అని కూడా కింగ్ ఫిష్ అంటారు. ఇదండి వంజరం కొంచెం పెద్ద సైజ్ అయితే అది కోనాం అంటారనమాట. ఈరోజైతే ఆ పులుసు అయితే వండేస్తున్నాను. ఇక దాంతోపాటు ఈరోజు చికెన్ పచ్చడి చేద్దామని చెప్పేసి అది కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఎందుకంటే నేను ఫస్ట్ ఇలా చేస్తున్నాను, అది చేసేసిన తర్వాత చేయొచ్చు కదా అంటారు. ఈ చికెన్ బాయిల్ అయిన తర్వాత వాటర్ అంతా అయిపోవటానికి, ఆవిరైపోవటానికి చాలా టైం తీసుకుంటుంది. ఆ టైం అంతా మనకు సేవ్ అవుతుంది అనమాట. అది పొయ్యి మీద పెట్టేసి మన పళ్ళన్నీ చేసేసుకుంటే మన పళ్ళన్నీ అయ్యేసరికి ఇదైతే ఇలా రెడీ అవుతుంది. చూసారా వాటర్ ఇంకా కొంచెం ఉందనమాట. పీస్ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా ఆ వాటర్ కొంచెం కూడా ఇంకా బాగా ఇంకిపోయిన దాకా ఉండి మనం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి బాగా ఇంకిపోయింది, స్టవ్ ఆపేసాను. ఇప్పుడు నేను శనగ నూనె తీసుకుంటున్నాను. పచ్చడికి ఎప్పుడు కూడా శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోండి. నువ్వుల నూనె మనం తెచ్చుకోలేము, కానీ శనగ నూనె అయితే మన అందరికీ అవైలబుల్గా ఉంటుంది కదా. కేజీ చికెన్కి నేను వచ్చేసి హాఫ్ కేజీ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ప్రజెంట్ నేనైతే కొంచెం ఒక పావు కేజీ, పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువగా అయితే వేస్తున్నాను. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. అప్పుడే మనం నూరుకోవాలి, ముందుగా నూరేసుకోకూడదు అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, తాజాగా ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి గరం మసాలాలు కానీ, అంటే గరం మసాలాలు చాలామంది వేరు, నేను వేస్తాను గరం మసాలా, టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు, మిరియాలు, ఇంకా కొంచెం చెక్క, లవంగాలు, బండ పువ్వు ఉంటుంది కదా, బండ పువ్వు మెయిన్ ఇంగ్రీడియంట్ యాలకులు అనమాట. యాలకులు వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అన్నీ ఎన్నెన్ని వేసాను అనేది అది వీడియో స్కిప్ అయిపోయింది, చెప్తానండి. మీరు అన్నీ కూడాను కొన్ని కొన్ని అంటే నేను చెప్తాను. ఒక ఐదు, ఒక కేజీ కదా, ఒక ఐదు యాలక్కాయలు, ఐదు లవంగాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, అలాగే రెండు స్పూన్లు జ ధనియాలు, రెండు ఒక స్పూన్ ధనియా జీలకర్ర, ఇంకా ఒక ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఇవేనండి. ఇవన్నీ వేసి మీరు మెత్తగా బరగ్గా మెత్తగా పొడి చేసేయండి, బరగ్గా కాదు. వేపాల్సిన అవసరం లేదు, ఆయిల్లో వేగుతుంది కదా మనకి, వేపాల్సిన అవసరం లేదు. ఇంకా అది పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ప్యాన్ ప్యాన్ స్టవ్ పైన పెట్టేసి వాటర్ ఏమి లేకుండా బాగా ఎండిపోవాలన్నమాట. వాటర్తో అసలు ఏం చేయొద్దు. ఈ నిలవ పచ్చళ్ళకి వాటరే మెయిన్ శత్రువు, అందుకని వాటర్ లేకుండా చూడండి ఏదో బాగా హీట్ చేసాను. హీట్ చేసిన తర్వాత ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. నేను ఒక కొలత కప్పుల్లో నేను చెప్పట్లేదు, కానీ చెప్పాను కదా ఒక కేజీకి ఒక హాఫ్ కేజీ ఆయిల్ అయితే సరిపోతుంది. నేను ఇప్పుడు కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి దానికి హాఫ్ కేజీ ఆయిల్ అయితే నేను తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ ఆయిల్ కూడా ఏంటంటే మొత్తం వేసేయట్లేదు ఒకేసారి. మీరు లే మొత్తం వేసేస్తామన్నా సరే వేసేయండి, నేనైతే మొత్తం అయితే వేయట్లేదు. మొత్తం వేయకుండా ఒక పావు కేజీకి ఎక్కువ, హాఫ్ కేజీకి తక్కువ అయితే నేను వేస్తాను. వేసి అది బాగా బాయిల్ అయిన తర్వాత చికెన్ వేసేస్తాను అనమాట. ఇంకా ఆయిల్ అయితే మసిలిందా లేదా అనేది చిన్న పీస్ వేసి చూసాను, బాగా మసిలిపోయింది అనమాట. ఇంకా తీసేసి ఇంకా చి చికెన్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఆయిల్ మరగకుండా వేస్తే ఏంటంటే చ అది పీసు ఫ్రై అవ్వకుండా ఉడికిపోద్ది, పీస్ పీస్గా అయిపోద్ది. పీస్ అప్పుడు కొంచెం మనకి పీస్ పీస్గా ఉంటేనే కదా బాగుంటుంది, గుండ అవ్వకుండా. అప్పుడు ఎలా ఉంటుందంటే చికెన్ తురుము పచ్చడిలా ఉంటుంది అనమాట. మనం చేసేది చికెన్ తురుము పచ్చడి కాదు కదా. తురుము పచ్చడి అంటే ఏమీ లేదు, ఇప్పుడు మనం చికెన్ బాగా బాయిల్ చేసాం కదా, దాన్నే పీస్ పీసులుగా తీసేస్తారు, దాన్నే చికెన్ తురుము పచ్చడి అంటారనమాట. ఇదిగోండి ఇప్పుడు నేనైతే చికెన్ మొత్తం వేసేస్తున్నాను ఒకేసారి. కేజీ చికెన్ సరిప పట్టేసింది. ఇంకా మీరు ఎక్కువ అమౌంట్లో చేస్తే డబ రెండు సార్లు అయితే మీరు అలా ఫ్రై చేసుకోండి. ఎంతవరకు ఫ్రై చేయాలి అంటే చాలామంది ఏం చేస్తారంటే లైట్ గోల్డెన్ కలర్ వస్తే తీసేస్తారు, కొందరు బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తారు, కొందరేమోని కొంచెం అటు ఇటు కాకుండా తీసేస్తారు. ఈ మూడిట్లో ఎలా తీయాలి అంటే బాగా బ్రౌన్ వచ్చినప్పుడు తీయకూడదు, పీస్ గట్టిగా రాయి అయిపోతుంది. అలాగని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీయకూడదు. అలా తీయటం వల్ల ఒకవేళ ఫ్రై కాకుండా కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. మిడిల్ మిడిల్లోని అంటే బాగా గోల్డ్గా అయిపోకూడదు, అలాగని చెప్పేసి ఉడికి ఉడకలేనట్టుగా వేగి వేగలేనట్టుగా ఉండకూడదు అనమాట. నేను మీకు చూపిస్తాను ఏ స్టేజ్లో తీయాలో చూడ చూద్దురు మీరు, మీకు బాగా అర్థమైపోద్ది అనమాట. ఇదిగోండి ఇలా ఫ్రై అవుతున్నాయి కదా పీస్ చూసారా. మనం బాగా పెద్ద మంటలో పెట్టేయకూడదు, పెట్టేయడం వల్ల పై లేయర్ అంతా గట్టిగా అయిపోయి లోనే ఉడకకుండా ఉంటుంది. మనం సిమ్లోని కూడా పెట్టకూడదు, సిమ్లో పెట్టడం వల్ల కూరలాగా నీరైపోద్ది. సిమ్లో పెట్టకుండా హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి అలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. మనం అస్తమాలు ఇలా కలపటం వల్ల ఏంటంటే పీసులన్నీ ఈవెన్గా కుక్ అయితే ప్లస్ ఫ్రై అవుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది, పీస్ కూడా గట్టి పడకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా ఫ్రై అయిపోయింది కదా చూడండి, ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ఒక లేయర్ అయితే ఫామ్ అయిపోయింది ఆ పీస్కి. చూసారా క్రిస్పీగా ఒక లేయర్ అయితే ఫామ్ అయింది. మనం సిమ్లో పెట్టలేదు, పెద్ద మంటలో కూడా పెట్టలేదు కాబట్టి చికెన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడైతే మీరు చూడండి ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత నాకైతే ఇలా వచ్చిందనమాట. ఇదిగోండి కలర్ చూస్తున్నారు కదా, ఇంక ఈ కలర్లో మీరు తీసేయచ్చు. ఇది బాగా ఫ్రై అయిపోలేదు, అలాగని అటు ఇటుగా ఫ్రై అవ్వలేదు, మీడియంగా ఉంది. ఇలా మీడియంగా ఉన్నప్పుడు మీరు ఇంక తీసేసి ఒక పక్కన వేరొక దాంట్లో తీసేసుకోండి. కొందరు ఏం చేస్తారంటే ఇంక ఇలా పీసులు ఉంచి ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పేస్ట్ మసాలాలు అన్నీ వేసి ఇంక ఇందులోనే కలిపేస్తారు. నేను అలా చేయట్లేదు, ఫస్ట్ పీసులు తీసేస్తున్నాను. పీసులు తీసేసి పక్కన పెట్టేసిన తర్వాత అప్పుడు నేను ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేగిస్తాను అనమాట. పీసులను తీసేసాను కదా, ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రెష్గా నూరుకున్నది వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పటిదో వేయొద్దు, ప్యాకెట్లు అస్సలు వేయొద్దు, కొని అస్సలు వేయొద్దు, మీరు ఇంట్లోనే తయారు చేసింది వేయండి. కేజీకి వచ్చేసి నేను ఒక నాలుగు స్పూన్లు వేసాను, ఇప్పుడు మూడు స్పూన్లు వేసాను కదా, ఇంకొక స్పూన్ కూడా వేసేసాను. కేజీకి వచ్చేసి నాలుగు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ సరిపోతుంది, ఇంకా ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేయటం వల్ల ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ డామినేషన్ ఎక్కువగా ఉంటుంది అనమాట, ఆ ఫ్లేవరు. నేను స్పూన్లు అంటే పెద్ద స్పూన్లు కాదు, చూసారు కదా, చిన్న స్పూన్ అనమాట, పావు స్పూన్ లాంటిది. మ్యాక్సిమం అసలు మసాలాలు ఎక్కువ లేకుండా మనం పచ్చడి చేసుకున్నది చాలా బాగుంటుంది. ఇలా లైట్గా వేసుకుంటే పర్లేదు, ఎక్కువైతే ఇంకా మసాలాలు తిన్నట్టే ఉంటుంది, మనకి చికెన్ పచ్చడి తిన్న ఫ్లేవర్ ఉండదనమాట. అందుకనే నేను తక్కువ వేయమంటున్నాను. నేనైతే ఒక నాలుగు టీ స్పూన్లు వేసాను. మొత్తం అంతా ఒక పెద్ద టీ పెద్ద స్పూను ఒకటి అవుతుంది అనమాట. నాలుగు టీ స్పూన్లు వేసాను. పావు కేజీకి వచ్చేసి ఒక స్పూన్ లెక్క. అర్థమైంది కదా. ఇప్పటి వరకు నూనె ఎంత తీసుకున్నాను, కేజీకి ఆరు కేజీ తీసుకున్నాను అనమాట. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక కేజీకి పావు కేజీకి ఒక స్పూన్ చొప్పున కేజీకి నాలుగు స్పూన్లు తీసుకున్నాను. ఇంకా ఆ మసాలాలు వచ్చేసి ఒక ఐదేమో యాలక్కాయలు, ఐదేమో లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క, అలాగే బండ పువ్వు ఉంటే బండ పువ్వు, లేకపోయినా పర్లేదు. మీ దగ్గర బిర్యానీ సామాన్లు ఏమైతే ఉన్నాయో అన్నీ కొన్ని కొన్ని ఒకటి రెండు అలా వేసేయండి, టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ ఆకు ఉంటే అది కూడా వేసేయండి. మీరు తినేటప్పుడు బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. కొంచెం లైట్గా వేయండి, మరీ ఎక్కువ వేసేయకండి. ఇంకా జీలకర్ర, ధనియాలు, ధనియాలు ఒక స్పూను, ధనియాలు రెండు స్పూన్లు వేయండి, జీలకర్ర ఒక స్పూన్ సరిపోతుంది. ఇంకా మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను. బాగా గ్రేవీగా రావాలంటే ఇలా సరిపోతుంది. లేదు మెంతులు మాకు గ్రేవీ ఎక్కువ కావాలంటే మెంతులు ఒక రెండు స్పూన్లు, ఆవాలు ఒక రెండు స్పూన్లు వేసేయండి. ఆవాల కంటే మెంతులు తక్కువ ఉండాలన్నమాట, ఎందుకంటే మెంతులు చేదొచ్చేస్తుంది. చూస్తున్నారా, నేను కరివేపాకు వేస్తానండి పచ్చళ్ళలోని, టేస్ట్ బాగుంటుంది. బాగా ఫ్రై అయిపోవాలన్నమాట, చెమ్మ అనేది ఉండకూడదు. చెమ్మ ఉండడం వల్ల ఏంటంటే పచ్చడి బూజు పట్టేస్తుంది. చెమ్మ లేకుండా ఇలాగ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లోని ఇది కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇక మన ప్రాసెస్ అయితే కంటిన్యూ చేసేయచ్చు. ఇదిగోండి ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయింది. తర్వాత మనం ఈ కరివేపాకు వేసాం కదా, కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది అనుకోండి, ఇంకా మన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేయచ్చు. ఇప్పటి వరకు పార్ట్ వన్ అనుకోండి.
ఫ్రై ఇంకా పొయ్యి మీద ఇంకా మనం ఇంకా పొయ్యి మీద పెట్టాం. పొయ్యి మీద పెట్టే వరకు పార్ట్ వన్. ఇక ఇక నుండి మన పొయ్యి పొయ్యితో మనకు పని లేదనమాట. ఇంక మెయిన్ ఇంగ్రీడియంట్స్ నేను నిమ్మకాయల గురించి చెప్పలేదు కదా. మీరైతే నిమ్మకాయలు కేజీకి వచ్చేసి బాగా రసం ఉన్న కాయలు ఒక ఐదు కాయలు రసం తీసి పక్కన పెట్టేసుకోండి. బాగా రసం ఉంటే ఒక నాలుగు నాలుగు కాయలు రసం తీసి పక్కన పెట్టేసుకోండి, చెప్తాను. ఇగో ఈ కరివేపాకు కూడా మనకి ఫ్రై అయిపోతుంది కదా, ఒక పది నా దగ్గర కొన్నే ఉంటే కొన్నే వేసాను, పొట్టు తీసేసి వేయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, మరలా ఎందుకు ఇవంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కనిపించదు మనకి, కానీ ఈ వెల్లుల్లిపాయలు మాత్రం మనకి చికెన్ ఊరిన తర్వాత ఇది కూడా అందులో ఊరి టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ తింటే హెల్త్కి కూడా మంచిదే కదా. కొన్ని ఉంటే ఎక్కువ వేసుకోండి, నా దగ్గర అయిపోయినాయి అన్నీ పేస్ట్ చేస్తాను అనమాట. కొన్ని ఉంటే కొన్ని కూడా వేసేసాను, ఇవి కూడా ఇంకా వేసేసాను అనమాట. వేసేసి నీట్గా ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కూడా అలానే ఫ్రై చే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మీరు ఇంకా చికెన్ వేసేసుకోండి. ఎక్కువ అనుకోండి ఇంకా చికెన్ ఇందులో వేయాల్సిన అవసరం లేదు, పక్కకు దించేసి కలిపేసుకోవడమే. నాది ఎలా కేజీయే కదని చెప్పేసి ఇందులో వేసేస్తున్నాను. ఇంకా మొత్తం నీట్గా వేసేసి ఇక దించేద్దామని చెప్పేసి వేసాను. స్టవ్ అయితే ఇంకా ఆపేసుకోండి, ఇంకా స్టవ్తో మనకు పని లేదనమాట, అయిపోయింది. ఇంక ఫ్రై చేస్తే ఇంకా పీస్ చాలా గట్టిగా పడిపోద్ది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే ఇంక ఇలా వేసేసి కలిపేయండి. ఇంకా రెడీ అయిపోయింది పచ్చడి అయితే సగం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇప్పుడు వేడి మీదే కారం ఇవన్నీ అయితే వేడి మీదే వేయాలి. నిమ్మరసం ఒకటే చల్లారిన తర్వాత నేను కొలతకైతే ఈ గిన్నె తీసుకున్నాను చూసారా. ఈ గిన్నె సపోజ్ ఒకటి అనుకుందాము, ఇందులోని కేజీ చికెన్ కదా, ఈ గిన్నె రెండు కేజీల చికెన్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా అలాగే ఒక గ్లాస్, ఒక టీ గ్లాస్ తీసుకోండి, లేదంటే టీ గ్లాస్ తీసుకొని ఒక టీ గ్లాస్ కారం వేస్తే అందులో సగం ఉప్పు వేయండి. ఇప్పుడు నేను ఈ గిన్నె తీసుకున్నాను కదా, ఇవి వచ్చేసి ఒక మనం మసాలా ఆడించుకున్నాం కదా, అది వచ్చేసి నేను ఒక నాలుగు స్పూన్లు కరెక్ట్గా నాలుగు స్పూన్లు అయితే వేస్తాను. రెండు స్పూన్లు వేసి కలుపుతున్నాను. తర్వాత ఇంకా నేను సరిపోదు నాకు, ఇంకా నేను తర్వాత స్పూన్లు వేస్తాను అనమాట. ఇది పెద్ద స్పూన్ కాబట్టి రెండే వేసాను, మీరు చిన్న స్పూన్ అయితే ఒక నాలుగు వేసేయండి. ఇదిగోండి పావు కప్పు అనమాట, ఇది పావు కప్పు సాల్ట్. ఇంకా నేను త్రీ మ్యాంగోస్ అయితే తీసుకున్నాను పచ్చడి కారం, పచ్చి కారం, పచ్చడి కారం, పచ్చి కారం. మసాలా కారం వేయకూడదు, పచ్చడిలా ఉండదు అప్పుడు, కూరలా ఉంటుంది మసాలా కారం వేస్తే. అందుకని మీరు పచ్చడి కారం తీసుకొని దాన్ని అయితే వేసేయండి. నేను ఒక అర కేజీకి కేజీకి పావు పావు కప్పు వరకు సాల్ట్ వేసాను కదా, అరకప్పు కారం వేసేయండి. ఇదిగోండి అరకప్పు అనమాట, ఇది కనిపిస్తుందా మీకు?
అరకప్పు వరకు కారం. గ్రామ్స్లో నేను చెప్పట్లేదు, చాలామంది నా వీడియో చూసేవాళ్ళు గ్రామ్స్లో చూసి చేసేవాళ్ళ కంటే ఇలా కొలతలతో చూసి చేసేవాళ్ళు ఎక్కువ అని అనుకుంటున్నాను. లేదు మాకు గ్రామ్స్లో కూడా కావాలంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా గ్రామ్స్లో కూడా పెడతాను. ఇదిగోండి ఇప్పుడు వేసిన పొళ్ళు ఇవి మనం నీట్గా అయితే కలిపేసుకోవాలి. మనం అంతా చికెన్ టేస్ట్ అలా మనం కలిపే దాంట్లోనే ఉంటుంది. సపోజ్ మన పెరుగన్నం కూడా అంతే కదా, పెరుగన్నం తినేటప్పుడు అటు ఇటు కలిపితే టేస్ట్ అలానే ఉంటుంది. బాగా కలిపి తింటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి చెప్పాను కదా, నేను ఆయిల్ అర కేజీ తీసుకున్నాను, పావు కేజీకి ఎక్కువ వేసాను, మిగతాది వేయలేదన్నాను కదా. ఆ ఆయిల్ కూడా ఇప్పుడు చూడండి మొత్తం పీల్చేసుకుంది కదా, ఇంకా మిగిలిన ఆయిల్ ఎంతైతే ఉందో అది కూడా బాయిల్ చేసి తెచ్చి ఇందులో వేసేసుకోండి. ఇదిగోండి నేనైతే ఇంకా అది బాయిల్ చేద్దామని చెప్పేసి ఇంకా కలిపేస్తున్నాను నీట్గా. మసాలాలన్నీ ఈ చికెన్కి పట్టేలాగా అయితే కలిపేస్తున్నాను. ఇంక ఇప్పుడు చెప్పాను కదా మిగిలిన ఆయిల్ వేడి చేస్తాను అనమాట. వేడి చేసి ఆ ఆయిల్ కూడా నేను ఇందులో కలిపేస్తున్నాను, సరిపోతుంది. చూడండి ఇప్పుడు ఇందాక ఆయిల్ సరిపోలేదు కదా, ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత కలిపుతున్నాను చూడండి. గ్రేవీగా ఎంత గ్రేవీ వచ్చిందంటే సరిపోద్ది గ్రేవీ. మరీ అంత ఎక్కువ గ్రేవీ ఉంటే మనకి ఏంటంటే పీసులు తక్కువగా ఉండి టేస్ట్ చికెన్ పచ్చడిలా ఉండదు, చికెన్ గ్రేవీలానే ఉంటుంది కానీ చికెన్ పచ్చడిలా ఉండదు. మన మనం పీసులు మనకి ఎక్కువగా ఉండి ఇంట్లో కాబట్టి పీసులు ఎక్కువగా ఉండాలి, గ్రేవీ తక్కువగా ఉండాలి. మరీ అంత గ్రేవీ ఎక్కువైనా బాగోదు. ఇంకా లాస్ట్ ఇంకా వచ్చేసింది కదా, నిమ్మరసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇదైతే మనం అందులో వేసుకునేటప్పుడు అయితే వడపెట్టుకోవాలి, లేదంటే ఆ నిమ్మకాయ పిక్కలు అవి పల్ప్స్ ఉంటాయి కదా, దానివల్ల చికెన్ పచ్చడి చేదొస్తుంది అనమాట. ఒక అసలు ఆ నిమ్మకాయ వేసే ముందు పచ్చడి మాత్రం పూర్తిగా చల్లారిపోవాలి, వేడిగా అసలు ఉండనేకూడదు. మనదైతే చల్లారిపోయింది. ఇప్పుడు నేను నిమ్మరసం అయితే నేను వడపెట్టేసి వేసేస్తాను. చూడండి తీసాను కదా, నాలుగు నిమ్మకాయలు అయితే తీసాను. పావు కేజీ ఒక నిమ్మకాయ చొప్పున నాలుగు నిమ్మకాయలు తీసాను. తీసి ఇదిగో వడపెట్టేసాను, వేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. మనం పచ్చడి కారం వేస్తాం కాబట్టి కలర్ ఏమో అసలు టెంప్టింగ్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. అసలు చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇప్పుడు ఈ కేజీ ఈ పచ్చడి కేజీ చికెన్ చేసాం కదా, ఎంత వచ్చిందో చూద్దాము. నేనైతే మొత్తం అయితే ఈ డబ్బాలోకి అయితే ఎత్తేసాను. తొమ్మిది వందల అరవై ఐదు గ్రాములు అయితే వచ్చింది. ప్లస్ నేను డబ్బా కొలత అయితే తీసేసానులేండి, డబ్బా కూడా ఉంటుంది కదా ఒక యాభై గ్రాములు ఏమో డబ్బా కొలత తీసేసాను. నిజానికి కరెక్ట్గా కేజీ వచ్చింది. మనం కేజీ చికెన్ తీసుకున్నాం, అర కేజీ ఏంటి ఆయిల్ తీసుకున్నాం, ఇంకా కారం ఇవన్నీ ఒక పావు కేజీ అలా ఉండొచ్చు. కానీ చూసారా ఎంత వెయిట్ పోయిందో. అందుకని ఇలాంటి పచ్చళ్ళు వెయిట్ వెయిట్ తక్కువగా అయిపోద్ది కాబట్టి రేట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. మనం చూ చూడాలి. ఇంకా పచ్చడి కలిపిన అది ఉంది కదా, ఇంకా అందులో అయితే ఇంకా అన్నం కలిపేసుకున్నాను.
పెట్టిన వెంటనే తిన్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. నాకైతే బాగా నచ్చిందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి చేస్తే చాలు, చెడిపోవడం అంటే ఏముండదు. నేను ఇప్పుడు ఎలా చేస్తాను మీరు కూడా యాజ్ it is అలా చేసేయండి. కానీ నీళ్ళకి చాలా దూరంగా ఉండండి. పచ్చడి తయారయ్యి మనం బాక్స్లో పెట్టే వరకు నీళ్ళలోకి వెళ్ళనే వెళ్ళకూడదు. ఎందుకంటే కొన్ని నీళ్ళు చిలకరించినా సరే పచ్చడి అంతా ఏంటి బూజు పట్టేస్తుంది. అలా పట్టకుండా ఉండాలంటే జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఇదిగోండి ఇంకా మనం మామిడికాయతోని సారీ మామిడికాయ అంటే చికెన్తోని మన పచ్చడి అయితే రెడీగా ఉందనమాట. చాలా బాగుంటుంది అసలు. ఇంక నేనైతే భలే ఎంజాయ్ చేశాను. పీస్ కూడా చూసారా, ఇప్పుడే చేశాను కానీ పీస్ చూడండి ఎలా ఉందో, పైన లేయర్ ఎలా ఉందో అది ఎలా ఉందో. ఇంకా ఈ పీస్కి పచ్చడిని నిమ్మకాయ, కారం, ఉప్పు ఇవన్నీ పెట్టి మూడు రోజులకి చాలా బాగుంటుంది. అసలు నిన్న ఈరోజు చేసి ఈ రోజు నుంచే స్టార్ట్ చేసాం తినటం. మేము ఆల్రెడీ పావు కేజీ పచ్చడి వరకు తినేసే ఉంటాము. ఇంకా ఇలా అనమాట. మనం ఇలా అనుకుంటాం ఎక్కువ రోజులు నిలవ ఉండాలని, కానీ అన్ని రోజులు అయితే ఉండవు. టమాటా పచ్చళ్ళు ఇవన్నీ అయితే ఉంటాయి కానీ ఇవైతే తక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. ఇంక ఈ రోజుకైతే ఇలా అయితే కానిచ్చేసాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక విషయం, నేను డ్రై ఫిష్ కోసం అందరూ చాలామంది కాల్ చేస్తున్నారు కదా, చాలా thanks అండి. మంచి రివ్యూస్ ఇస్తున్నారు, చాలా చాలా thanks. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. నా ఛానల్ సపోర్ట్ చేసి నన్ను నమ్మి జెన్యున్గా ఆర్డర్స్ ఇస్తూ మనీ పంపిస్తూ మీరు చేస్తున్న సహాయానికి చాలా thanks అండి. ఇప్పుడు చేశాను కదా, ఇప్పుడైతే ఈ పచ్చడి ఇంక ఇలాంటి పచ్చడి చేయడానికి మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఏ పచ్చడి కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే పచ్చడి చేసి వీడియో పెడతాను. మీరు అలాగే యాజ్ it is చేసేయండి, టేస్ట్ అయితే యాజ్ it ఈజ్గా వచ్చేస్తుంది అనమాట. బయట వేల వేలు పోసి కొనే కంటే ఇంట్లోని తక్కువ ఖర్చుతో అయిపోయి ఇంటి నిండా సమృ ఇంటి వారందరూ సమృద్ధిగా తినచ్చు కదా. Thank you అండి, thank you so much. ఇప్పటివరకు మన వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. Thank you.